హాయ్ అండి, welcome to Lavanya material vlogs అండి. ఇవాళ ములక్కాయ పచ్చడి అండి, ఇది నిలవ పచ్చడి అండి. చాలా బాగుంటుంది. అన్ని కొలతలతో నేను చేస్తున్నానండి, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది సంవత్సరం నిలవ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఓకేనండి, కలుద్దాం రండి.
హాయ్ అండి, ఇవాళ ములక్కాయ నిలవ పచ్చడి అండి. ఇదిగోండి, చాలా టేస్టీగా చాలా బాగుందండి. ఆయిల్ తక్కువ అనుకుంటారు, చూసి గోరువెచ్చ చేసి మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చండి ఉప్పు ఆయిల్ కూడా. ఇదిగోండి, ములక్కాయలు నాలుగు తీసుకున్నాను. నాలుగు కూడా ముదురు కాదు లేతవి కాదు, సమానంగా ఉన్నాయి తీసుకునండి. ఇలా సర్కిల్లో కట్ చేసుకోవాలండి, పీసర్గా లాక్కుండా. పీసర్గా వస్తే వేపేటప్పుడు కలిపేటప్పుడు ఇడిపోతాయండి. ఇదిగోండి, ఈ సైజులో ముక్కలన్నీ కట్ చేసుకోవాలండి. కట్ అన్ని కొలతల ప్రకారంగా అండి, ఎక్కువ ఉన్నాయని కూడా ఉంచుకుని తీసేసానండి నేను. నాలుగు వందల గ్రాముల ములక్కాయలు, వంద గ్రాములు చింతపండు, అరవై గ్రాములు ఉప్పు, యాభై గ్రాములు కారమునండి. చింతపండు వంద గ్రాములతో గిన్నెలో వేసుకునండి. ఒక గ్లాసు వాటర్ వేసి బాగా ఉడకనిచ్చానండి. చల్లారినాక పక్కన పెట్టుకోవాలి. బాణీలో ఒక స్పూను మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు వేసి బాగా దోరగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇది నిల్వ ఉంటుందండి మనకి ఇవన్నీ వేపుకుంటాం వల్ల. బాణీలో మూడు వందల యాభై గ్రాములు వేరుశనగ నూనె వేసుకున్నానండి. వేసుకుని ఇది కాగిన తర్వాత ములక్కాయ ముక్కలు వేసుకునండి. దోరగా అంటే మరీ ఎక్కువ వేగనివ్వకూడదండి, సమానంగా అంటే ములక్కాయ కొంచెం పైన వేగినట్టు అనిపిస్తుందండి. అదిగోండి, అలా అలా అయినప్పుడు తీసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మొత్తం ములక్కాయ ముక్కలు అన్నీ కూడా అలాగే చేసుకోవాలండి. నేను రెండు ట్రిప్పులు వేసాను. తర్వాత ఒక స్పూను ఆవాలు, ఎల్లుల్లిపాయలు వేసి బాగా వేగనివ్వాలండి. ఈ ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయాలండి. ఆఫ్ చేసేసి ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలండి. గ్యాస్ ఆఫ్ చేస్తాం కదండి, ఇవన్నీ గ్యాస్ ఆఫ్ చేసి వేసుకోవాలండి మూడును. తర్వాత ఒక చిటికుడు పసుపు వేసుకునండి. ఇది చల్లారనివ్వాలండి. ఇది ఇలా పక్కన పెట్టేసుకొని తర్వాత ముందు వేపుకుని ఉంచుకున్నాం కదండి మెంతులు ఆవాలు కూడా మిక్సీ పెట్టుకుని అది మెత్తగా రావాలండి. ఇదిగోండి, ఇలా ఇలా మెత్తగా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ నెక్స్ట్ చింతపండు కూడా ఇలాగే మిక్సీ పట్టుకునండి. చల్లారిన తర్వాత ఇలాగా జల్లెట్లో వేసుకొని బాగా మెత్తగా తీసేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయ కూడా కచ్చాబచ్చా చేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక గిన్నెలోకి ఉప్పు, కారం, మెంతులు ఆవాలు పొడి వేయాలండి. వేసి కలుపుకొని తర్వాత కచ్చబిచ్చ దంచుకున్న వెల్లుల్లిపాయ ముద్ద వేసుకునండి. బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసి కలపాలండి. కలిపిన తర్వాత ములక్కాయ ముక్కలు వేపుకునే ఉన్నాయి కదండి, అవి కూడా దీంట్లో వేసి స్లోగా కదపాలండి. బాగా ఏంటంటే ఇది బాగా కలిపేస్తే కాళ్ళు కదండి విడిపోతాయి, చాలా జాగ్రత్తగానండి. అలాగే ఇందాక అన్నీ వేపుకున్నాం కదా, ఇవన్నీ కూడా పోపులన్నీ చల్లారిపోయిందండి. ఇదన్నీ దీంట్లో వేసేసి ముందు గరిటతో కలిపానండి. అది అదే బాగా హీట్గా ఉందండి అది. తర్వాత ఒకసారి ఇలా గరిటతో కలిపిన తర్వాత తర్వాత ఎలాగైనా చేతితో కలిపితేనే కలుస్తుందండి. చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలండి దీన్ని. చాలా బాగుంటుందండి పచ్చడి అయితే, చాలా టేస్టీగా వచ్చిందండి. అంతే రెడీ అండి ములక్కాయ ఆవకాయ పచ్చడి. ఇలా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.